HEALTHY BACTERIA మన శరీరంలో మన కణాల కన్నా కూడా ఈ సూక్ష్మజీవి వ్యవస్థ BACTERIA చాలా ఎక్కువ ఉంటుంది. అంటే అది మన జీవితంలో చేసేటటువంటి సహాయము లేదా గొప్ప పని ఎంత గొప్పది అని తెలుసుకోవడానికి ఈరోజు నేను Department of Health and Human Services వాళ్ళు రిలీజ్ చేసినటువంటి ఒక రిపోర్ట్లో ఉన్నటువంటి కొన్ని అంశాలు మీకు తెలియజేస్తాను. తద్వారా మన శరీరంలో ఉండేటువంటి HEALTHY BACTERIA యొక్క గొప్పతనం మీకు అర్థమవుతుంది. ఒకసారి వినండి. In an analysis commissioned by the Department of Health and Human Service Office, Women's Health and Children, వీళ్ళు ఏం చెప్పారంటే, who were breastfed for at least the first three months of life experienced forty-two percent less atopic dermatitis. అదేవిధంగా twenty-seven to forty percent lower risk of developing asthma and fifty percent fewer ear infections. Twelve uh, later in life they were also less likely to become obese or develop type two diabetes, and they ranked higher in intelligence quotient I Q. There is power in providing a child with a healthier microbiome that begins with mother's priceless contribution. So వీళ్ళు ఏం చెప్పారంటే, ఎవరైతే తల్లిపాలు తాగుతున్నారో వాళ్ళు నలభై రెండు శాతం మందికి ఈ ఎటోపిక్ డెర్మటైటిస్ అనే వ్యాధి రావడం లేదు అనేసి, ట్వంటీ సెవెన్ నుంచి ఫార్టీ పర్సెంట్ మందికి ఈ ఆస్తమా లాంటి రుగ్మతలు రాకుండా అది కాపాడుతుంది తల్లిపాలు తాగడం అనేది. తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ మందికి ఇయర్ ఇన్ఫెక్షన్స్ తక్కువగా రావడము, అలాగే చాలామందికి వాళ్ళు పెద్ద అయిన తర్వాత, చిన్నప్పుడు తల్లిపాలు తాగిన తర్వాత పెద్ద అయిన తర్వాత వాళ్ళు టైప్ టూ డయాబెటీస్, ఒబేసిటీ లాంటి లైఫ్ స్టైల్ డిజార్డర్స్ రాకుండా కాపాడుతూ ఉంది. అలాగే వీళ్ళలో ఇంటెలిజెన్స్ కోషంట్ ఐక్యూ, మేధోశక్తి కూడా ఎక్కువగా ఉంటుంది అని చెప్పడం అయితే జరిగింది. దీనికి ప్రధానమైన కారణం ఏంటి అంటే, తల్లి పాలల్లో ఉండేటప్పుడు మన శరీరానికి అందేటటువంటి ఒక MICROBIOM, తల్లిపాలలో ఉండేటటువంటి ఈ HEALTHY MICROBIOM అనేది పిల్లలకి ఎప్పుడైతే చేరుతుందో వాళ్ళలో ఈ ఇమ్యూనిటీ పెంచేటటువంటి లక్షణం ఉంటుంది. తద్వారా అనేక వ్యాధులు రాకుండా కాపాడుతుంది అని ఈ రీసెర్చ్ అంశాలు అయితే మనకు తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే, చిన్నప్పుడు మనం ఉదాహరణకి గతంలో కూడా నేను వీడియోలు చేసినప్పుడు చెప్పాను, వెజైనల్ బర్త్, సిజేరియన్ బర్త్. ఎవరైతే వెజైనల్ బర్త్ ద్వారా పుడుతున్నారో వాళ్ళలో తక్కువ వ్యాధులు రావడం అనేది జరుగుతూ ఉంది. అలాగే ఎవరైతే సిజేరియన్ బర్త్ ద్వారా పుడుతున్నారో వాళ్ళు అనేక వ్యాధులు రావడము, ఇన్ఫెక్షన్స్ రావడము, దీర్ఘకాలిక లైఫ్ స్టైల్ డిజార్డర్స్ రావడానికి అదొక కారణం అవుతుంది. వీటన్నిటికీ మూల కారణం ఏంటని చూస్తే మనం హెల్తీ గట్ MICROBIOM తల్లిలో ఉండేది పిల్లలకి రావడం ద్వారా పుట్టుకతోనే కమెన్షియల్ BACTERIA మన శరీరంలో ఏర్పడుతుంది. తద్వారా మనం ఆరోగ్యకరంగా ఉండేటట్లు అది కాపాడుతుంది. అయితే కొన్ని సందర్భాల్లో తప్పనిసరి పరిస్థితుల్లో ఈ ఇప్పుడు ఉన్నటువంటి నాగరికతలో తల్లిపాలు సరిగా అందట్లేదు పిల్లలకి. అదేవిధంగా చాలామంది సిజేరియన్ డెలివరీ ద్వారానే పుడుతున్నారు, నార్మల్ డెలివరీ వెజైనల్ బర్త్ అయితే పుట్టడం లేదు. సో అటువంటి సందర్భంలో ఏం చేయాలి? సో దీనికి కూడా మెథడాలజీస్ ఉన్నాయండి. సో తల్లి తీసుకునేటటువంటి ఆహారము లేదా డైటరీ విధానాలను మార్చడం ద్వారా మనం MICROBIOM ప్రోటోకాల్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇందులో కంప్లీట్ డైటరీ ప్రోటోకాల్, అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి సప్లిమెంట్స్ వీళ్ళు తీసుకోవడం ద్వారా పాల ఉత్పత్తిని పెంచుకోవచ్చు. అంతేకాకుండా హెల్తీ MICROBIOM వాళ్ళు పెంచుకునేటట్లు మనం చేయగలుగుతాం. సో తద్వారా పిల్లలకి అది అందేటట్లు చేయగలుగుతాం. అలాగే పిల్లల్లో ఇటువంటి ఇన్ఫెక్షన్స్ కనుక వస్తే ఆన్ ఆన్వర్డ్స్ తర్వాత వాళ్ళు పెద్ద అయిన తర్వాత కనుక అప్పుడు వాళ్ళలో కూడా ఇమ్యూనిటీని పెంచడానికి మనం ఈ MICROBIOM ప్రోటోకాల్ని కనుక వినియోగించగలిగితే కనుక మనం హెల్తీగా వాళ్ళ ఇమ్యూనిటీని పెంచవచ్చు. ఎందుకంటే ఈ MICROBIOM ఏదైతే ఉందో మనకు ఒక కంచు గోడ లాంటిది, మనల్ని రక్షిస్తూ ఉంటుంది. అది క్యాన్సర్ నుంచి ఇన్ఫెక్షన్స్ వరకు అనేక వ్యాధులు రాకుండా మనల్ని కాపాడుతూ ఉంటుంది. కాబట్టి దాన్ని పెంపొందించుకోవాల్సిన అవసరం అయితే చాలా ఉంది. సో దీనికి సంబంధించి ఒక ప్రోటోకాల్ని ఒక గత పదిహేను సంవత్సరాల నుంచి మనం చేస్తున్న రీసెర్చ్ ఆధారంగా రూపొందించడం జరిగింది. సో దీన్ని తీసుకోవడం ద్వారా మనం ఈ హెల్తీ మైక్రోబయోమ్ని పెంపొందించుకోవచ్చు, కొన్ని జాగ్రత్తలు పాటించడం ద్వారా, కొన్నింటిని అవాయిడ్ చేయడం ద్వారా. అయితే జనరల్గా మనం చేయగలిగింది ఏంటి? ఆర్గానిక్ ఫుడ్ ఎక్కువగా తినగలిగితే చాలా మంచిది. అదేవిధంగా fruits and vegetables, colourful fruits vegetables ఎక్కువగా తినడము, ఆకుకూరలు ఎక్కువగా తినడము లాంటి అంశాలను ఎక్కువగా మనం ఇంక్లూడ్ చేసుకోవాలి. అలాగే ఫెర్మెంటెడ్ ఫుడ్స్ని ఎక్కువగా తీసుకునే ప్రయత్నం అయితే చేయాలి. అలాగే ఎఫ్ఓఎస్, జిఓఎస్, ఫ్రక్టో ఒలిగోసాకరైడ్స్, గలాక్టో ఒలిగోసాకరైడ్స్ లాంటి పదార్థాలు, సాల్యుబుల్ ఫైబర్, ఇన్సాల్యుబుల్ ఫైబర్ ఉండేటటువంటి పదార్థాలని మన ఆహారంలో భాగంగా, డైట్లో భాగంగా చేసుకోవడం, తద్వారా మనం ఈ హెల్తీ గట్ మైక్రోబయోమ్ని పెంపొందించుకోవచ్చు. కానీ స్పెసిఫిక్గా పర్టికులర్ స్పీసెస్, ఉదాహరణకి బిఫిడో బ్యాక్టీరియం ఇన్ఫాంటిస్ అనేటటువంటి ఒక BACTERIA ఉంటుంది. అది పిల్లల్లో చాలా హెల్ప్ చేసేటటువంటి ఒక స్నేహితుడు లాంటిది. సో దాన్ని ఎలా మనం పెంపొందించాలి? ఇటువంటి సందర్భంలో మా హెల్ప్ మీకు అవసరం అవుతుంది. సో ఈ ప్రోటోకాల్ని పాటించడం ద్వారా పర్టికులర్ BACTERIA స్ట్రెయిన్స్ని కూడా మనం పెంపొందించుకునే దానికి అవకాశం ఉంటుంది. సో దీనికి సంబంధించి అనేక వీడియోస్ నేను చేశాను. GOMATA nutrition and health education YouTube ఛానల్లో చూడండి. అదేవిధంగా GOMATA nutrition and health education Telegram ఛానల్లో దీనికి సంబంధించినటువంటి ఫైల్స్, డైట్ చార్ట్స్, అనేక ఇన్ఫర్మేషన్ మీరు ఫ్రీగా పొందొచ్చు. సో వెళ్ళి ఆ టెలిగ్రామ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.